నమస్కారం. ఈరోజు మనం ఒక ఆ, ఒక చిన్న పుస్తకం గురించి మాట్లాడుకోబోతున్నాం. కానీ దానిలో ఉన్న ఆలోచన మాత్రం ఆ బా ఒక పెద్ద సముద్రమంత లోతైనది. జేమ్స్ ఎలెన్ రాసిన as a man thinketh.
నిజమే, ఇది బహుశా ఓ అరవై పేజీల పుస్తకమేమో. కానీ ఇందులో ఒక్క వాక్యం చాలు మన జీవితాన్ని చూసే పద్ధతినే మార్చేయగలదు. ఈరోజు మనం చేయబోయేది కేవలం రివ్యూ కాదు, మన ఆలోచనలు మన రియాలిటీని ఎలా నిర్మిస్తాయో కొంచెం లోతుగా చూద్దాం.
అవును, ఇదేదో సెల్ఫ్ హెల్ప్ పుస్తకాల షెల్ఫ్లో దుమ్ము పట్టిపోవాల్సిన పుస్తకం కాదు. ఇదొక రకంగా చెప్పాలంటే మన మైండ్కి ఒక యూజర్ మాన్యువల్ లాంటిది. మనలో చాలా మందికి అసలు మన ఆలోచనల మీద మనకు కంట్రోల్ ఉంటుందనే విషయమే తెలీదు.
కరెక్ట్.
అలని ఈ పుస్తకంలో చెప్పేది అదే. ఈ మొత్తం చర్చకు పునాది అతను వాడిన ఒక అద్భుతమైన రూపకం. మనస్సు ఒక తోటలాంటిది.
ఆ
ఈ ఒక్క ఆలోచనను మనం పూర్తిగా అర్థం చేసుకోగలిగితే చాలు, మిగతాదంతా వాటంతటే అర్థమవుతుంది. మనస్సు ఒక తోట వినడానికే చాలా బాగుంది. ఆలన్ చెప్పినట్టు మనం తెలిసి తెలియక మనస్సులో ఏ ఆలోచనా బీజాలు వేస్తే
అవ్వే మొక్కలై మన జీవితంలో పెరుగుతాయి.
అంతే కదా. అంటే రోజంతా చిరాకు, కోపం, అసూయ ఇలాంటి ఆలోచనలనే విత్తనాలుగా చల్లుకుంటే మన జీవితమనే తోట మొత్తం కలుపు మొక్కలతో, ముళ్ల పొదలతో నిండిపోతుంది.
సరిగ్గా. అదే మనం స్పష్టత, ధైర్యం, కరుణ, ఒక లక్ష్యం ఇలాంటి మంచి విత్తనాలను ఎంచుకుని నాటితే
మన జీవితం ఫలవంతమైన చెట్లతో, అందమైన పూలతో నిండిన తోటలా మారుతుంది.
అవును. అయితే ఇక్కడొక చాలా ముఖ్యమైన సూక్ష్మభేదం ఉంది.
ఏంటది?
ఇది కేవలం పాజిటివ్గా ఆలోచించడం గురించి కాదు, అది చాలా పైపైన అర్థం చేసుకోవడం. అసలు విషయమేంటంటే స్పృహతో, అంటే కాన్షియస్గా ఏ ఆలోచనలను లోపలికి రానివ్వాలి, వేటిని బయటే ఆపేయాలి అనే ఎంపిక గురించి.
ఓకే.
మన మనస్సు ఒక భూమిలాంటిది. దాన్ని మనం పట్టించుకోలేదనుకోండి,
గాలికి కొట్టుకొచ్చిన కలుపు మొక్కలే పెరుగుతాయి.
అంతే. మంచి పంట కావాలంటే మనం కష్టపడాలి, మంచి విత్తనాలు వేయాలి, నీళ్లు పోయాలి, కలుపు తీయాలి.
ఈ కలుపు మొక్కలు తీయడం అన్న విషయం గురించి ఆలోచిస్తుంటే నాకో ప్రశ్నొస్తోంది.
అడగండి.
రోజువారీ జీవితంలో ఇది ప్రాక్టికల్గా సాధ్యమేనా? ఉదయం లేవగానే ట్రాఫిక్లో చిరాకు, ఆఫీస్లో టెన్షన్, సోషల్ మీడియా చూస్తే నెగిటివిటీ, ఇవన్నీ మనకు తెలియకుండానే మనసులో నాటుకుపోయే కలుపు మొక్కలే కదా.
నిజమే.
మరి వీటిని ప్రతిరోజూ, ప్రతిక్షణం గుర్తించి పీకిపారేయడం అదెలా సాధ్యం?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే జేమ్స్ అలెన్ ఉద్దేశ్యం మనకింకా లోతుగా అర్థమవుతుంది. కలుపు మొక్కలు తీయడమంటే కేవలం చెడు ఆలోచనలను అణిచివేయడం కాదు. దానికొక పద్ధతి ఉంది.
ఉమ్.
దీన్ని ఒక మెంటల్ ఎక్సర్సైజ్ లాగా అనుకోవచ్చు. మూడు దశలుంటాయి. మొదటిది గమనించడం.
గమనించడం.
అవును, మనసులో కోపం లేదా నిరాశ లాంటి నెగటివ్ ఆలోచన రాగానే దాన్ని అణచివేయకుండా, ఓకే, నాలో ఇప్పుడు కోపమనే ఆలోచన మొదలయింది అని ఒక సాక్షిలా గుర్తించడం.
ఆ ఆలోచనతో మనం ఒకటైపోకుండా దానికి కొంచెం దూరం జరగడం అన్నమాట.
సరిగ్గా. ఇక రెండవది ప్రశ్నించడం. ఈ ఆలోచన వల్ల నాకుగాని నా లక్ష్యానికి గాని ఏమైనా ఉపయోగముందా?
ఇది నన్ను ముందుకు తీసుకెళ్తుందా లేక వెనక్కి లాగుతుందా అని మనల్ని మనం ప్రశ్నించుకోవడం.
కరెక్ట్. ఇక మూడోది, ఇది చాలా శక్తివంతమైనది, భర్తీ చేయడం, రీప్లేస్మెంట్. ఆ ప్రతికూల ఆలోచన స్థానంలో స్పృహతో ఒక నిర్మాణాత్మక ఆలోచనను పెట్టడం.
ఉదాహరణకి
ఉదాహరణకు, ఈ పని నేను చేయలేనేమో అనే సందేహం వచ్చిందనుకోండి, దాన్ని గమనించి ప్రశ్నించి దాని స్థానంలో నేను ప్రయత్నిస్తే ఏం పోతుంది, మొదటి అడుగు వేసి చూద్దాం అనే ఆలోచనను చేతనపూర్వకంగా నింపడం.
ఇది మొదట్లో కష్టంగా ఉంటుంది.
ఖచ్చితంగా. కాని పదే పదే చేస్తే మన మెదడు కొత్త న్యూరల్ పాత్వేస్, అంటే కొత్త మార్గాలను నిర్మించుకుంటుంది.
అంటే ఈ ఆలోచన బీజాలు మనసులోనే ఉండిపోకుండా అవి మెల్లగా మన వ్యక్తిత్వాన్ని, ఆ తర్వాత మన గమ్యాన్ని కూడా నిర్మిస్తాయన్నమాట.
అవును.
ఇక్కడే ఆలెన్ చెప్పిన పవర్ఫుల్ వాక్యం గుర్తొస్తోంది. Thought shapes character, character shapes destiny.
ఆలోచన వ్యక్తిత్వాన్ని నిర్మిస్తుంది, వ్యక్తిత్వం మన విధిని నిర్మిస్తుంది.
ఈ చైన్ రియాక్షన్ ఎలా పనిచేస్తుంది?
ఇదొక చిన్న నీటి చుక్క కొండను తూల్చినట్టు. ఒక ఉదాహరణ తీసుకుందాం. ఎవరైనా మిమ్మల్ని మోసం చేశారనుకోండి.
సరే,
మీ మనసులో పగ, ప్రతీకారం అనే ఆలోచన బీజం పడుతుంది. మీరు దాన్ని పెంచి పోషిస్తే, అంటే రోజు దాని గురించి ఆలోచిస్తూ ఉంటే,
అది మన ప్రవర్తనలో కనిపిస్తుంది.
అవును, వాళ్ళని కలిసినప్పుడు చురుగ్గా మాట్లాడటం, వాళ్ల గురించి వేరే వాళ్లతో చెడుగా చెప్పడం మొదలుపెడతారు. ఇదే ప్రవర్తన కొన్ని నెలలు, ఏళ్లు కొనసాగితే అది మీ వ్యక్తిత్వంలో భాగమైపోతుంది.
అతను ఎప్పుడూ పగతో రగిలిపోతాడు, ఎవరినీ క్షమించడు అనే ఒక ముద్ర పడిపోతుంది.
అంతే. ఆ వ్యక్తిత్వం చివరికి అతని నిర్ణయాలను, అతని బంధాలను ప్రభావితం చేస్తుంది.
దానివల్ల అతను ఒంటరివాడిగా మిగిలిపోవచ్చు. అదే అతని విధి అవుతుంది.
చూశారా, మొదలైంది కేవలం ఒక ఆలోచనతో, కాని అది అతని జీవితాన్నే మార్చేసింది.
ఇక్కడే అసలు స్వేచ్ఛ అనేదుంది అంటారా?
నా ఆలోచనలను నేను ఎంచుకుంటాను అని చెప్పగలగడమే ఆత్మనియంత్రణకు తొలిమెట్టు.
అదే.
ఇది వినడానికి బాగానే ఉంది, కాని నాకో సందేహం.
చెప్పండి.
మన ఆలోచనలే అంత శక్తివంతమైనవి అయితే మన చుట్టూ ఉన్న పరిస్థితుల మాటేంటి? పేదరికం, అనారోగ్యం, సామాజిక అసమానతలు ఇవన్నీ మన చేతుల్లో ఉన్నావు కదా.
అవును.
నీ పరిస్థితులు నీ ఆలోచనల ప్రతిబింబం అని అలెన్ అంటాడు. ఒక్క నిమిషం, ఇది బాధితుడిని నిందించినట్టు, అంటే విక్టిమ్ బ్లేమింగ్ లాగా అనిపించదా? నా కష్టాలకు నేనే కారణమంటే అది కొంచెం ప్రమాదకరమైన ఆలోచన కదా?
ఇది చాలా సరైన సందేహం.
చాలామంది ఈ పుస్తకాన్ని ఇక్కడే అపార్థం చేసుకుంటారు. జేమ్స్ అలెన్ ఉద్దేశం బయట ప్రపంచంలో సమస్యలే లేవని కాదు. అతను చెప్పేది నింద గురించి కాదు, బాధ్యత గురించి.
నింద కాదు, బాధ్యత.
అవును, రెండింటికీ చాలా తేడా ఉంది. ఒక వ్యక్తి పేదరికంలో పుట్టడానికి అతని ఆలోచనలు కారణం కాదు, అది అతని పరిస్థితి. కాని ఆ పరిస్థితిలోనే ఉండిపోవాలా లేక దాన్నుండి బయటపడటానికి ప్రయత్నించాలా అనేది అతని ఆలోచనా విధానంపై ఆధారపడి ఉంటుంది.
దీన్ని కొంచెం స్పష్టంగా వివరిస్తారా?
తప్పకుండా. దీన్ని ఇలా చూద్దాం. మన చుట్టూ ఉన్న పరిస్థితులు మనకు పంచిన కార్డ్స్ లాంటివి.
మనమాడే పేకలో కార్డుల్లాగా.
అంతే. ఆ కార్డులను మనం ఎంచుకోలేం, కానీ ఆ కార్డులంతో ఆట ఎలా ఆడాలి అనేది పూర్తిగా మన చేతుల్లో, అంటే మన ఆలోచనా విధానంలో ఉంటుంది.
ఓకే.
నా జీవితం ఇంతే, నా తలరాత ఇంతే అని నిరాశతో ఆలోచించే వ్యక్తి తన చేతిలో ఉన్న మంచి కార్డులను కూడా సరిగ్గా వాడుకోలేడు. కాని నా పరిస్థితి కష్టంగానే ఉంది, కాని దీన్నుండి బయటపడటానికి ఏదో ఒక మార్గం ఉంటుంది అని ఆశతో, పట్టుదలతో ఆలోచించే వ్యక్తి
తనకున్న కొద్దిపాటి అవకాశాలనే అద్భుతంగా వాడుకుని పైకి వస్తాడు.
కరెక్ట్. అందుకే ఆలన్ అంటాడు, నీ బయటి ప్రపంచం నీ లోపలి ప్రపంచానికి సెకండ్ కాపీ మాత్రమే.
Second copy.
అంటే మన ఆలోచనలను మార్చటం ద్వారా మన పరిస్థితులపై మనం స్పందించే తీరును మార్చగలం. ఆ స్పందనే చివరికి మన పరిస్థితులను కూడా మారుస్తుంది.
అంటే మన కంట్రోల్లో లేని వాటి గురించి ఏడుస్తూ కూర్చోవడం కంటే మన కంట్రోల్లో ఉన్న మన ఆలోచనలపై దృష్టి పెట్టమంటున్నారు.
సరిగ్గా అదే.
మరి ఈ కంట్రోల్ మన శరీరం మీద కూడా పనిచేస్తుందా? ఆలోచనలకు ఆరోగ్యానికి మధ్య ఉన్న సంబంధంపై ఆలన్ ఏమన్నాడు?
ఇది చాలా ఆసక్తికరమైన అంశం. ఆలన్ ప్రకారం మనిషి శరీరం తన మనస్సు మాట వినే ఒక విధేయుడైన దాసుడు.
అబ్బా, ఎంత బాగా చెప్పాడు!
మన ఆలోచనలు కేవలం మనస్సుకే పరిమితం కావు, అవి మన శరీరంలో కెమికల్ చేంజెస్ తీసుకొస్తాయి. ఉదాహరణకు, మనం నిరంతరం భయంతో ఆందోళనతో ఉంటే మన శరీరం కార్టిసాల్ అనే ఒత్తిడి హార్మోన్ను ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది.
అది దీర్ఘకాలంలో మన ఇమ్యూన్ సిస్టమ్ను దెబ్బతీస్తుంది, జీర్ణ వ్యవస్థను పాడుచేస్తుంది, గుండె జబ్బులకు దారితీస్తుంది.
అంటే మన నెగటివ్ ఆలోచనలు నెమ్మదిగా మన శరీరాన్ని విషపూరితం అంటే పాయిజన్ చేస్తున్నాయి.
మరోవైపు ప్రశాంతత, ఆనందం, ఆశ లాంటి ఆలోచనలు మన శరీరాన్ని బలపరుస్తాయి. మనం వైద్యశాస్త్రంలో ప్లేసిబో ఎఫెక్ట్ గురించి వింటాం కదా?
అవును,
రోగికి ఇచ్చేది కేవలం షుగర్ పిల్లైనా ఇది చాలా శక్తివంతమైన మందు, నీ జబ్బు తగ్గిపోతుంది అని నమ్మిస్తే అతని శరీరం నిజంగానే హీలవ్వడం మొదలవుతుంది.
కరెక్ట్. ఇది మన నమ్మకం, అంటే ఒక రకమైన ఆలోచన, మన శరీరంపై ఎంతటి ప్రభావాన్ని చూపుతుందో చెప్పడానికి ఒక గొప్ప ఉదాహరణ.
అందుకే మానసిక ప్రశాంతత అనేది కేవలం ఒక లగ్జరీ కాదు, అది ఆరోగ్యానికి పునాది.
ఖచ్చితంగా. మనస్సు అనే తోటలో విషపు మొక్కలు పెంచుకుంటూ శరీరం అనే చెట్టు ఆరోగ్యంగా ఉండాలని ఆశించడం మూర్ఖత్వం.
మనసు ప్రశాంతంగా ఉంటేనే శరీరం బలంగా ఉంటుంది.
అంతే.
సరే, ఆలోచనలు మన వ్యక్తిత్వాన్ని, పరిస్థితులను, ఆరోగ్యాన్ని నిర్మిస్తాయని అర్థమైంది. మరి విజయం సంగతేంటి? ఈ మానసిక శక్తిని ఒక లక్ష్యం వైపు ఎలా మళ్లించాలి? చాలామంది విజయమంటే డబ్బు, అధికారం, అదృష్టం అనుకుంటారు. కాని ఆలెన్ దృష్టిలో వీటన్నిటికంటే ముఖ్యమైన ఆస్తి మరొకటి ఉంది.
అవును, ఆ ఒక్క ఆస్తి, ఒక స్పష్టమైన లక్ష్యం, ఏ క్లియర్ పర్పస్.
లక్ష్యముండటం ముఖ్యమని అందరూ చెబుతారు. కాని స్పష్టమైన లక్ష్యం అని ఆలెన్ ఎందుకు నొక్కి చెబుతున్నాడు? నేను సంతోషంగా ఉండాలి లేదా నేను ధనవంతుణ్ణి కావాలి లాంటివి లక్ష్యాలు కావా?
అవి కోరికలు, లక్ష్యాలు కాదు. జీవితంలో ఒక స్పష్టమైన లక్ష్యం లేకపోతే మన ఆలోచనలు చెల్లాచెదరైపోతాయి. ఒక చుక్కాని లేని పడవలా మనసు గాలి కొట్టుకుపోతుంది.
శక్తి, సమయం అంతా చిన్న చిన్న అనవసరమైన విషయాలపై వృధా అయిపోతుంది.
అవును. ఉదాహరణకు, నేను ఆరోగ్యంగా ఉండాలి అనుకోవడం వేరు, నేను వచ్చే ఆరు నెలల్లో పది కిలోలు బరువు తగ్గి సిటీ మారథాన్లో ఐదు కిలోమీటర్లు ఆగకుండా పరుగెత్తాలి అని ఒక స్పష్టమైన లక్ష్యం పెట్టుకోవడం వేరు.
రెండవ సందర్భంలో మన ఆలోచనలన్నీ వాటంతటవే ఒక ఆర్డర్లోకి వచ్చేస్తాయి.
కరెక్ట్.
ప్రతిరోజు ఏం తినాలో, ఎప్పుడు ఎక్సర్సైజ్ చేయాలో, ఎంతసేపు నిద్రపోవాలో, ఇలాంటి ఆలోచనలన్నీ వాటంతటవే ఒక దిశలో వెళ్తాయి.
సరిగ్గా. అప్పుడు మన ఆలోచనలన్నీ ఒకే చోట కేంద్రీకృతమై సూది మొనలాంటి శక్తితో పనిచేస్తాయి.
ఒక లేజర్ బీమ్ లాగా.
ఎస్, ఒక లేజర్ బీమ్లాగా మారి దేన్నైనా ఛేదించగల శక్తి వాటికి వస్తుంది. అందుకే జేమ్స్ ఆలెన్ ఒక అద్భుతమైన మాట అంటాడు, thought aligned fearlessly to purpose becomes a creative force.
అంటే భయం లేకుండా ఒక స్పష్టమైన లక్ష్యంతో కలిసిన ఆలోచన ఒక మహాసృజనాత్మక శక్తిగా మారుతుంది.
అదే.
అయితే ఈ లక్ష్యం వైపు వెళ్తున్నప్పుడు మనకు రెండు పెద్ద శత్రువులు ఎదురవుతాయి: సందేహం మరియు భయం.
హ్మ్.
సందేహం మనల్ని మనమే తక్కువ చేసుకునేలా చేస్తుంది. భయం ఒక్క అడుగు కూడా ముందుకు వేయనివ్వదు. ఆలన్ ప్రకారం వీటికి పరిష్కారమేంటి?
వాటిని అధిగమించడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం సానుకూల చర్య, పాజిటివ్ యాక్షన్.
యాక్షన్.
అవును. ఆలోచిస్తూ కూర్చుంటే భయం ఇంకా పెరుగుతుంది. కానీ యాక్షన్ తీసుకుంటే భయం తగ్గుతుంది.
కాని యాక్షన్ తీసుకో అని చెప్పడం సులభమే కదా. భయం మనల్ని పూర్తిగా ఆపేసినప్పుడు ఆ మొదటి అడుగు వేయడానికి శక్తి ఎక్కడ్నుంచి వస్తుంది?
అతను సూచించేదిదే. ఆ యాక్షన్ ఏదో పర్వతాన్ని కదిలించేంత పెద్దదిగా ఉండక్కర్లేదు, చాలా చిన్నదిగా ఉండొచ్చు.
ఉదాహరణకి?
ఒక కొత్త వ్యాపారం మొదలుపెట్టాలంటే భయంగా ఉందనుకోండి, పూర్తి బిజినెస్ ప్లాన్ రాయక్కర్లేదు. ఆ వ్యాపారం గురించి కేవలం ఒక గంటసేపు ఇంటర్నెట్లో రీసెర్చ్ చేయడం. ఆ రోజుకి అదే మీ యాక్షన్.
ఆ చిన్న చర్య భయం అనే గొలుసులో ఒక లింకును తెంచుతుంది.
అంతే. తప్పైనా పర్వాలేదు, ప్రయత్నిస్తా అని అనుకుని వేసే ఆ చిన్న అడుగే భయాన్ని నాశనం చేసే ప్రాసెస్ స్టార్ట్ చేస్తుంది.
ప్రయత్నించడమే ఇక్కడ ముఖ్యం, ఫలితం కాదు.
ఎగ్జాక్ట్లీ.
ఇవన్నీ వింటుంటే చివరికి మనకు కావలసింది మనశ్శాంతి అనిపిస్తుంది.
అవును.
విజయం, ఆరోగ్యం, లక్ష్యాలు ఇవన్నీ ఉన్నా మనసులో ప్రశాంతత లేకపోతే అంతా వేస్ట్. అలన్ ప్రకారం మనశ్శాంతి అనేది బయటనుంచి వచ్చేది కాదు, అది మనం లోపల పెంపొందించుకోవాల్సిన ఒక నైపుణ్యం.
సరిగ్గా చెప్పారు. అది ఒక స్కిల్, అదృష్టం కాదు. కోపం, ప్రతీకారం, నిరాశ ఇవన్నీ మనసును బంధించే సంకెళ్ళు. శాంతి అనేది ఒక నైపుణ్యం కాబట్టి దాన్ని ప్రాక్టీస్ చేయాలి.
ఎలా?
ఆ నైపుణ్యాన్ని పెంచుకోవడానికి ఆలెన్ మూడు అలవాట్లను సూచిస్తాడు. మొదటిది, ఎదుటివార్ని వెంటనే నిందించకపోవడం. ఎవరైనా తప్పు చేసినప్పుడు వాళ్ళు ఎందుకు అలా చేసి ఉంటారు అని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం.
రెండవది.
రెండవది, ప్రతి పరిస్థితిని తటస్థంగా, న్యూట్రల్గా గమనించడం. వెంటనే దానికి మంచి చెడు అని లేబుల్ వేయకుండా ఇది జరిగింది అంతే అని చూడగలగడం.
ఇక మూడవది.
మూడవది అత్యంత ముఖ్యమైనది. కష్టం వచ్చినప్పుడు, మన కంట్రోల్ పోయినట్టు అనిపించినప్పుడు, పరిస్థితులు నా చేతుల్లో లేకపోవచ్చు, కాని నా స్పందన, నా ఆలోచనలు నా చేతుల్లోనే ఉన్నాయి, నేను నియంత్రణలో ఉన్నాను అని మనకు మనం గుర్తు చేసుకోవడం.
ఈ మూడు అలవాట్లను పదే పదే సాధన చేస్తే మనశ్శాంతి మన సహజ స్థితిగా మారుతుంది.
అవును.
చెప్పాలంటే జేమ్స్ ఆలన్ చెప్పిన ఈ మాటలు ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. You are today where your thoughts have brought you, you will be tomorrow where your thoughts will take you.
ఎంత నిజం! నువ్వు ఈరోజు ఎక్కడ ఉన్నావో అక్కడికి నిన్ను నీ గత ఆలోచనలే తీసుకువచ్చాయి. రేపు నీవు ఎక్కడుంటావో అక్కడికి నిన్ను నీ ప్రస్తుత ఆలోచనలే తీసుకువెళ్తాయి. ఇందులో ఎలాంటి సందేహం లేదు.
అంటే మన ఆలోచనలే మన జీవితమనే నౌకకు చుక్కాని.
అవును, రడర్.
దాన్ని మనం ఏ దిశలో తిప్పితే మన జీవితం ఆ దిశలోనే వెళ్తుంది. ఆ చుక్కాని మన చేతిలోనే ఉంది.
ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. మనస్సును, మన ఆలోచన విధానాన్ని ఒక్క రోజులో మార్చేయడం అసాధ్యం. అది ఎవ్వరూ చేయలేరు. కానీ ప్రతిరోజు కేవలం ఒక శాతం, వన్ పర్సెంట్ మన ఆలోచనలను మెరుగుపరుచుకుంటూ వెళ్తే,
ఒక ప్రతికూల ఆలోచనను గుర్తించి దాని స్థానంలో ఒక సానుకూల ఆలోచనను పెట్టినా చాలు.
అంతే. అలా చేస్తూ ఉంటే ఒక సంవత్సరంలో మనం పూర్తిగా కొత్త వ్యక్తిగా మారతాం. ఇది అద్భుతం కాదు, ఇది కాంపౌండ్ ఇంట్రెస్ట్ లాంటి గణితం.
మనల్ని మన ఆలోచనలే సృష్టిస్తున్నాయి. బయటనుంచి ఏ శక్తి మనల్ని నిర్మించడం లేదు.
ఖచ్చితంగా.
ఈ అద్భుతమైన విశ్లేషణ తర్వాత మన శ్రోతలను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో వదిలేద్దాం.
తప్పకుండా.
మన ఆలోచనలే మన జీవితానికి చుక్కాని అయితే, ఈరోజు మనం మన ఆలోచనలలో చేసే ఏ చిన్న మార్పు ఒక సంవత్సరం తర్వాత మనల్ని పూర్తిగా భిన్నమైన గమ్యస్థానానికి చేర్చగలదు.